అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మోకాలు రీప్లేస్మెంట్ చేయించిన తర్వాత బెడ్ రెస్ట్ ఎన్ని రోజులు అవసరం పడుతుంది అనేది ప్రశ్న. నిజంగా చెప్పాలంటే మోకాలు మార్పిడి ఆపరేషన్కి సంబంధించిన టెక్నిక్లో కానీ, టెక్నాలజీలో కానీ, ఇంప్లాంట్స్లో కానీ, మత్తు ఇచ్చే విధానంలో కానీ ఈరోజు వచ్చిన మార్పులతోటి బెడ్ రెస్ట్ ఏమాత్రమూ అవసరం లేదు. పేషెంట్ యొక్క నొప్పి తట్టుకునే స్థాయిని బట్టి, జనరల్ కండిషన్ని బట్టి ఆ ఒక్కరోజు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. యాక్టివ్గా ఉన్న వాళ్ళు, సింగిల్ మోకాళ్ళు చేయించుకున్న వాళ్ళు, తర్వాత ఫాస్ట్ ట్రాక్ రీప్లేస్మెంట్ చేయించుకున్న వాళ్ళు అదే రోజు ఈవినింగ్ కూడా నడవచ్చు అనమాట. ఇక్కడ పేషెంట్ యొక్క పెయిన్ బేరింగ్ కెపాసిటీ, ఇచ్చిన టైప్ ఆఫ్ ఎనస్థీషియా, పేషెంట్ యొక్క ధైర్యం మాత్రమే ఉంటుంది. కానీ జనరల్గా బ్రాడ్గా చెప్పాలంటే మాత్రము నీ joint replacement చేయించుకున్న తర్వాత బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రము కూడా లేదనమాట. ఎందుకంటే జాయింట్ అనేది కదలడము అని మీనింగ్ కాబట్టి ఎంత ఎక్కువగా కదిలిస్తే అంత బాగుంటుంది. కాబట్టి జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత వీలైనంత త్వరగా పేషెంట్కి ఉన్న జనరల్ కండిషన్ కానీ, బోన్ క్వాలిటీ కానీ, కండరాల డ్యామేజ్ కానీ, లిగమెంట్ స్టేటస్ కానీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత త్వరగా నడిస్తే మంచిది. జనరల్గా నూటికి తొంభై శాతం నుంచి తొంభై ఐదు శాతం మంది joint replacement చేయించుకున్న వాళ్ళకి బెడ్ రెస్ట్ అనేది మాత్రం అవసరం లేదు. ఎంత త్వరగా ఫిజియోథెరపీ చేసుకొని ఎంత త్వరగా లేచి నడిస్తే ఏమవుతుందంటే అంత joint replacement వల్ల వచ్చే కాంప్లికేషన్స్ నుంచి బయటపడవచ్చు. ఏం కాంప్లికేషన్స్ వస్తాయంటే జాయింట్ స్టిఫ్నెస్ కానీ, కాళ్ళల్లో రక్తం గడ్డగట్టడం కానీ, కాళ్ళ వాపులు కానీ, వూండ్ హీలింగ్ ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ కంట్రోల్లో ఉండకపోవడం కానీ ఉండే అవకాశం ఉంది ఫిజియోథెరపీ చేయకపోతే, లేచి నడవకపోతే. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనము ఎక్సర్సైజ్ చేయడం వల్ల, ఫిజియోథెరపీ చేయడం వల్ల, లేచి నడవడం వల్ల త్వరగా కోలుకునే అవకాశం ఉంది. లేచి బాగా నడవడం వల్ల ఎముకలు కూడా గట్టిపడే అవకాశం ఉంది. కొంతమందిలో ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్ రెండూ కలిసి ఉంటాయి. ఈ ఆస్టియో ఆర్థరైటిస్కి ఆపరేషన్ ఒక్కటే ట్రీట్మెంటు, ఆస్టియోపోరోసిస్కి కాల్షియం సప్లిమెంట్స్ కానీ, కాల్షియంకి సంబంధించిన ఇంజెక్షన్స్ కానీ, బాగా నడవడం కానీ ఒక రకమైన ట్రీట్మెంట్ అన్నమాట. మరి ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నప్పుడు ఎక్కువగా నడవలేరు కాబట్టి joint replacement చేయించుకున్నప్పుడు బాగా నడిస్తే కాల్షియంకి సంబంధించిన హై లెవెల్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రము ఉండదు. ఓవరాల్గా చెప్పాలి అంటే joint replacement చేయించిన తర్వాత ఎంత త్వరగా నడిస్తే అంత మంచిది.